ఈవ్ టీజింగ్ చేస్తే షీ టీంకు సమాచారం ఇవ్వాలని ఆర్మూర్ సీఐ సత్యనారాయణ గౌడ్ అన్నారు. సోమవారం ఆర్మూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అంకాపూర్ గ్రామంలో గల భార్గవి హై స్కూల్ విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. She team పనిచేసే విధానాన్ని విద్యార్థులకు తెలియజేశారు. మహిళల భద్రత కోసం she team పనిచేస్తోందని చెప్పుకొచ్చారు. విద్యార్థులు సైబర్ నేరాల పట్ల అవగాహన ఏర్పరచుకుని తల్లిదండ్రులకు జాగ్రత్తలు అన్నారు. ముఖ్యంగా విద్యార్థులు డ్రగ్స్కు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. మొబైల్ ఫోన్లను మంచి విషయాలకే ఉపయోగించాలని, సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎటువంటి సమస్యలున్న డయల్ ఒక వందకు ఫోన్ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ప్రగతి పట్వారి, పాఠశాల డైరెక్టర్ గోపికృష్ణ పట్వారి, తులసి పట్వారి, ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
కాదు, అందరు కొన్ని రోజులు అంటే టెన్త్ వరకు మేము ఉంటాం, ఇంటర్ తర్వాత లెక్చరర్స్ ఉంటారు అండగా మీకు. మీతో నిరంతరం ఉండేది మీ యొక్క విజ్ఞానం, మీ యొక్క నాలెడ్జ్, మీ యొక్క క్రమశిక్షణ. ఓకే, సో దాన్ని సొంతం చేసుకుంటే మీరు ఎప్పుడు సంపన్నులే. Okay sir, thank you sir once again.
ఈ ఇయర్ దీన్ని మాత్రం స్కూల్ ఎడ్యుకేషన్ ఈ టైంలో ఉన్నదని యూటిలైజ్ చేసుకోండి. ఇది ఇప్పుడు తెలవద్దు. ఈ స్కూల్ విలువ ఏంటంటే మీరు పాస్ అవుట్ అయిన ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోయినాక తెలుస్తుంది. అరే అప్పుడు నేర్చు మీరు ఈవెన్ గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రతిదీ బేసిక్ నుంచే చదువుతారు. మీరు స్కూల్లో చదివింది అరే ఇప్పుడు ఇప్పుడు నేర్చుకుంటున్నాం ఏంద్రా భయ్ అనిపిస్తుంది. తప్పదు, మీరు ఇప్పుడు నేర్చుకోకపోయినా మళ్ళీ కాంపిటీషన్లో ప్రతి ఒక్కరు ప్లస్ ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచి మళ్ళీ బేసిక్స్ నేర్చుకోవాల్సిందే. అదేదో ఇప్పుడే మంచి ఫౌండేషన్ కరెక్ట్గా చేసుకొని ప్రతిదీ బేసిక్స్ నేర్చుకుంటే కాంపిటీషన్ అనేది చాలా ప్రతి ఒక్కరికి ఈజీ అవుతుంది. ఒకటి కరెంట్ అఫైర్స్ ఒకటి నేర్చుకోండి, ఒకటి రెగ్యులర్గా న్యూస్ పేపర్ చదవడం అలవాటు చేసుకోండి. ఇంగ్లీష్ పేపర్ డెక్కన్ క్రానికల్ అయితే ఈజీగా ఉంటుంది, హిందూ అయితే కొద్దిగా వర్డ్స్ టఫ్ ఉంటుంది, కొద్దిగా లాంగ్వేజ్. ఏదైనా ఒకటి ఇంగ్లీష్ పేపర్ చిన్న చిన్నవి చదవటం, ఆర్టికల్ ఒకటి స్కూళ్ళలో మీరు కూడా ప్రొవైడ్ చేయండి పిల్లలకు. ఒకటి న్యూస్ ఇంగ్లీష్ న్యూస్ పేపర్లు చదవటం స్కూళ్ళలోనే అలవాటు చేసుకోండి. మొత్తం పెద్ద ఆర్టికల్ కాకుండా చిన్న చిన్నవి కమ్యూనికేషన్ స్కిల్స్ పెడతాయి, మన కరెంట్ అఫైర్స్ అలవాటు అవుతాయి. అందరు ఇప్పుడు ఎవరైనా మీ అధ్యాపకులు కానీ ప్రిన్సిపల్ కానీ గతంలో ప్రభుత్వ స్కూల్స్ ఉండే వాళ్ళు చదువుకునే రోజుల్లో ఇంత సోర్స్ లేవు, ఇంత ట్రాన్స్పోర్ట్స్ కానీ ఇంత బుక్స్ అవైలబిలిటీ కానీ. వాళ్ళు ఏదైనా ఒకటి నేర్చుకోవాలంటే ఒక గ్రంథాలయం కానీ మండల హెడ్ క్వార్టర్లో ఒక సోర్స్ సబ్జెక్ట్ చదవాలంటే ఎంతో రిస్క్ తీసుకున్నది. ఇప్పుడు అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి కానీ నేర్చుకోలేకపోతున్నాం. మన తల్లిదండ్రులు అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తారు, లావిష్ లైఫ్ అలవాటు, వెస్ట్రన్ కల్చర్ అలవాటు. ప్రతి ఒక్కరూ first of all discipline, hard work, తర్వాత సబ్జెక్ట్ ఎప్పుడైనా వస్తుంది. మనిషి ఒక స్టేజ్లో సెట్ అవుతాడు, కానీ డిసిప్లిన్ లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది, ఎంత నాలెడ్జ్ ఉన్నా కానీ.
ఎడ్యుకేషన్ స్కూల్లో టెన్త్ దాకా క్లాస్ ఫస్ట్ వస్తాడు. ఇంటర్మీడియట్ పోగానే వాడు ఏంటంటే నాకు అంత వచ్చాను ఓవర్ థింకింగ్తోని ఫ్రెండ్స్తోని బయట అలవాటు అయ్యి డ్రగ్స్కి అలవాటు కావడం ఇట్లా మిస్యూజ్ జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి డిసిప్లిన్ అవసరం. నవ్వే డేస్లో హెల్త్ ఇష్యూ కూడా మనం అంత జెన్యున్ ఫుడ్ కాదు, మనం తీసుకునేదంతా పొల్యూటెడ్ అయింది, అంత స్ప్రే. కొద్దిగా ప్రతి ఒక్కరు ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా అలవాటు చేసుకోండి, ఇనిషియల్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మొబైల్ ఫోన్లో మీరు సోషల్ మీడియాలో వచ్చే అన్నీ నమ్మకండి. మీ ఫ్రెండ్స్ కానీ ఫేస్బుక్లో కానీ మీరు అనవసరంగా వాడు పెట్టే, చాలామంది చిన్నపిల్లలకు కూడా కొంతమంది బ్లైండ్గా నమ్ముతారు, టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా వాడేదో మీకు మెసేజ్ పెట్టేసి ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్స్ కానీ కొంతమంది టెన్త్ తర్వాత కూడా ఎల్ఓపింగ్ జరుగుతున్నాయి. దయచేసి మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి గొప్పగా చెప్పుకుంటారు పనిచేసే అక్కడ అగ్రికల్చర్ ఫీల్డ్లో మీ గురించి నా కూతురు ఇట్లా ఈ ఫలానా స్కూల్లో చదువుతుంది, ఏదో ఒక ప్రయోజకుడు అవుతారని తల్లిదండ్రులు ఒక ఆశతో బతుకుతారు. మీరు అనవసరంగా ఈ పెళ్లి కోసం ఇంటర్మీడియట్ అయిపోగానే ఒక గోల్ లేకుండా మీరు బయట తప్పని చేస్తే దానివల్ల యూజ్ ఏం లేదు. దయచేసి డిసిప్లిన్ ఉండండి, మంచి నేర్చుకోండి. ఇది మంచి టైం. మనం ఫౌండేషన్ కరెక్ట్గా ఉంటే కాంపిటీషన్ ఫీల్డ్ కానీ మార్కెటింగ్ ఫీల్డ్ కానీ ఏదైనా మీరు ఎక్కడైనా గెటాన్ కావచ్చు. ఈ ఈ టైంలో.